కురుక్షేత్రంలో మూడోదైనటువంటి ప్రదేశం ఇది. భీష్మ పితామహుడు అంపశయ్యం మీద ఉండగా అర్జునుడు బాణం వేసి గంగాదేవిని ప్రసన్నం చేసుకుని ఆ యొక్క భీష్మ పితామహుడి యొక్క దాహం తీర్చినటువంటి ప్రదేశం. ఆ దృశ్యాన్ని ఇక్కడ చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై హనుమాన్.
శ్రీమన్మహాదేవాయ
నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి.
కృతపదం లక్ష్మీశకస్య దంష్ట్రాకాంత్యా కటారే కపటకిట తనోకైట భారేణ దస్తాన్ ఊర్ధ్వం మాసేన విద్యేన మండలే వాసవీయే ప్రాక్ ప్రత్యక్షాన్.